బీరకాయతో పచ్చడి ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా యమ్మీగా ఉంటుంది. నేను మీకు ఈరోజు చూపిస్తాను, చూసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బీరకాయలు, టమాటో, అలాగే కొంచెం చింతపండు, వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి అనమాట. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇంకా ఇంకా నార్మల్గా మనం వేసే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. సో ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం నార్మల్గా ఫ్రై అవ్వడానికి అంతే కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే చింతపండు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని వీటిని అయితే కొంచెం ఫ్రై చేయాలన్నమాట. మనము వీటిని ఫ్రై చేసేసుకొని మనం మిక్సీ జార్లో తీసేసుకోవాలన్నమాట. బీరకాయ మనము పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు కూడా వేసుకోవచ్చు దీంట్లో, చాలా బాగుంటుంది అనమాట. నేనైతే కొంచెం పొట్టు ముదిరిందనమాట, అందుకే వేయలేదు. సో లేతగా ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. పొట్టు కూడా మనం దీంట్లో మిక్స్ చేసేసుకోవచ్చు, లేకపోతే పొట్టుతో కూడా మనం సపరేట్గా చట్నీ చేసుకోవచ్చు, బాగుంటుంది పచ్చడి. సో ఇలా సపరేట్ తీసుకున్న తర్వాత నేను మళ్ళీ బాండిలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీంట్లో బీరకాయ పీసెస్ వేసాను. బీరకాయ పీసెస్ వేసి చిన్న చిన్న కట్ చేసుకున్నాను కదా, వాటిని అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. సో కొంచెం ముదిరాయి, అందుకే మనకి కొంచెం ఇది టైం పడుతుందన్నమాట ఉడకడానికి, ఫ్రై అవ్వడానికి. సో ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనం టొమాటో వేసుకుందాము. టొమాటో వేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలన్నమాట. దీన్నంతా మనం మిక్స్ చేసేసుకుందాము. ఇది మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఫస్ట్ మిక్సీలో తీసుకున్నాం కదా మిర్చి, వెల్లుల్లి, చింతపండు, దాంట్లోకి ఇది వేసేసుకోవాలన్నమాట మనము. సో దీంట్లోనే ఇంకా మనం ఏమేయాలంటే, నాకు నా దగ్గర వేయించిన పల్లీలు ఉన్నాయి, ఆ వేయించిన పల్లీలు వేసుకున్నాను. అలాగే వేయించిన నువ్వులతో చేసే పొడి ఉంది, ఆ నువ్వుల పొడి వేసుకున్నాను. సో దాంట్లో ఇంకా మనకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని దీన్ని అంతా మిక్సీ చేశాను నేను, కచ్చాపచ్చాగా మిక్సీ చేశాను. కచ్చాపచ్చాగా మిక్సీ చేసేలోపు మనకి ఇది ఉడికిపోతుంది అనమాట. ఈ ఉడికింది నేనైతే మొత్తం దీంట్లోకి మిక్సీ జార్లోకి వేసేసాను. సో చూడండి ఎంత హాట్ హాట్గా ఉందో. సో అది చల్లారినాక నేనైతే గ్రైండ్ చేశాను. సో గ్రైండ్ చేసింది ఇలా మిక్సీ సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. ఏదో ఇన్కంప్లీట్ ఉంది కదా, పచ్చడి అంటే మెయిన్గా మనకి తాలింపే కదా, సో తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఒక చిన్న బాండి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఇలాంటి పచ్చళ్ళకి, రోటి పచ్చళ్ళకి మినపప్పు చాలా బాగుంటుంది అనమాట. మనకి పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. సో మినపప్పు వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, అలాగే కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందన్నమాట. సో మినపప్పు మాత్రం చాలా బాగుంటుంది అనమాట, పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. సో తాలింపు పెట్టేసుకున్న తర్వాత మనం పచ్చళ్ళలో తాలింపు వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే, అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి బీరకాయ పచ్చడి. లేత లేత బీరకాయలతోని ఇంకా అద్భుతంగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.